హరిహర తనయుడు అయ్యప్ప స్వామి వెలసిన దివ్యక్షేత్రం sabarimala. దట్టమైన అడవుల మధ్య ఎత్తైన కొండలపై కొలువైన ఆ మణికంఠుడి దర్శనం కోసం అనేక కష్టనష్టాలను ఓర్చి భక్తులు శబరిగిరులకు వస్తుంటారు. ఏడాదిలో మండల దీక్షలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే తెరిచి ఉండే ఈ ఆలయాన్ని లక్షలాది మంది భక్తులు ప్రతి ఏటా దర్శిస్తుంటారు. అయితే అయ్యప్ప స్వామి దర్శనం కోసం చిన్నారులు, వృద్ధులైన మహిళలకు తప్ప మధ్య వయస్సు స్త్రీలకు నిషేధం. ఇది వివక్ష అంటే కానే కాదు. ఎందుకంటే దీని వెనుక శాస్త్రీయ కారణాలు అనేకంగా ఉన్నాయంటున్నారు. ఏటా మండల దీక్షల సమయంలో శబరిగిరిలు భక్త సంద్రంగా మారతాయి. స్వామియే శరణమయ్యప్ప అంటూ ఎలుగెత్తి పిలుస్తూ తలపై ఇరుముడితో స్వామివారి దర్శనానికి మాలధారులు తరలివస్తారు. నల్లని వస్త్రాలతో మండల దీక్ష చేసే భక్తులు పద్దెనిమిది మెట్లెక్కి స్వామిని దర్శించుకుంటారు. అదే గొప్ప అనుభూతిగా భావిస్తారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల్లో పురుషులతో పాటు చిన్నారులు, వయస్సు పైబడిన మహిళలు మాత్రమే కనిపిస్తారు. అయితే యువతులు, మధ్య వయస్సు మహిళలకు శబరిగిరిలో కొలువైన స్వామివారి దర్శనం నిషేధం. వందల ఏళ్లుగా ఇదే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. కొన్నేళ్ల క్రితం మహిళలకు సైతం sabarimala ప్రవేశం కల్పించాలన్న వాదనలు తెరపైకి వచ్చాయి. ఆ సమయంలో కొందరు మహిళలు ఆలయ ప్రవేశానికి కూడా పట్టుబట్టారు. అయితే కేరళలోని చాలా మంది మహిళలే సంప్రదాయాన్ని వదిలిపెట్టేందుకు ఇష్టపడలేదు. మహిళలు ఆలయ ప్రవేశం వద్దంటూ గట్టిగా వాదించారు. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే sabarimala ఆలయంలో మహిళల ప్రవేశంపై ఎందుకు నిషేధం ఉందో, దానికున్న కారణాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దట్టమైన అడవులు, చుట్టూ పద్దెనిమిది కొండల మధ్య సముద్ర మట్టానికి దాదాపు నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉంది అయ్యప్ప స్వామి ఆలయం. sabarimala చేరుకోవటానికి అడవి గుండా వెళ్ళాలి. అయితే క్రూర మృగాల బెడద ఉండటంతో మహిళలకు sabarimala పర్యటన అంత సురక్షితం కాదన్న వాదనలున్నాయి. అయితే ఆలయ నిర్మాణమే ఈ ఆచారం వెనుక శాస్త్రీయ కారణమని స్థానికులు అంటున్నారు. సాధారణంగా ఆలయాలు శక్తి కేంద్రాలు. శక్తి ఉండే చోట ఆలయాన్ని నిర్మిస్తారు. అందులో ఉండే మూల విరాట్, ధ్వజస్తంభం, ఆలయ గోపురాల ద్వారా ఆ శక్తిని అక్కడికి వచ్చేవారు గ్రహిస్తారు. ఈ శక్తి మానవ శరీరంలోని చక్రాలను ప్రేరేపిస్తుంది. దీన్నే కుండలిని అంటారు. ఇక sabarimala ఆలయం విషయానికొస్తే ఎగువ చక్రం ఆజ్ఞా చక్రాన్ని సూచిస్తుంది. ఇది పురుషులు, మహిళల్లో పునరుత్పత్తి ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. sabarimala ఆలయంలో కలిగే శక్తి పురుషుడిలో ఎగువనున్న చక్రాలను ప్రేరేపిస్తుంది. అయితే మహిళలలో శక్తి దిగువకు విడుదలవుతూ ఉంటుంది. ఒకవేళ మహిళలు ఈ ఆలయంలోకి అడుగు పెడితే ఇక్కడి శక్తి ఎగువకు, మహిళల్లో శక్తి దిగువకు ప్రేరేపిస్తుంది. దీనివల్ల మహిళల్లో హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుందన్న వాదనలున్నాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయంటున్నారు. అందుకే ఈ ఆలయానికి మహిళలు రాకూడదని చెబుతారు.